నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఉలువలు దేశంలో డిసెంబర్ 9 నాటికి ఉలువల సేద్యం గత ఏడాది 3.06 లక్షల హెక్టార్లతో పోలిస్తే 2.42 లక్షల హెక్టార్లకు విస్తరించింది. కాగా తెలంగాణలో డిసెంబర్ 11 నాటికి సేద్యం 115 ఎకరాలకు గాను 153 ఎకరాలకు విస్తరించింది. కర్ణాటకలో గత ఏడాదికి ధీటుగా విస్తీర్ణం తగ్గినట్లు సమాచారం. కర్ణాటకలోని మైసూరు పరిసర ప్రాంతాల మార్కెట్లో 100 నుండి 150 బస్తాల కొత్త ఉలువలు రాబడి కాగా 5,200 ధరతో వ్యాపారమైంది. మరియు 2 నుండి 3 వాహనాల ఎసి సరుకు విక్రయం కాగా 5,600 నుండి 5,700 మరియు చిత్రదుర్గలో 50 బస్తాల కొత్త సరుకు రాబడి కాగా 5,150 నుండి 5,250 మరియు ఆంధ్రలోని రాయచోటిలో శీతల గిడ్డంగుల సరుకు 5,200, రైతుల సరుకు 4,800 నుండి 4,900 ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు బలోపేతం. కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లో కలిసి వారంలో సరుకు నాణ్యంగా లేనందున కేవలం 2 నుండి 3 వాహనాల కొత్త బొబ్బర్ల రాబడిపై నాసీ రకం సరుకు 8,500, మీడియం 7,500 నుండి 8,000, నాణ్యమైన సరుకు 9,300 నుండి 9,500. కుస్తగిలో 120 నుండి 150 బస్తాలు నాణ్యమైన సరుకు 9,500 నుండి 9,800 మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 2 నుండి 3 వాహనాల కొత్త సరుకు రాబడిపై నలుపు రకం 8,000, ఎరుపు 6,500, తెలుపు 7,000. పొదిలిలో 4 నుండి 5 వాహనాలు పాత బొబ్బర్ల అమ్మకంపై 8,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. కొత్త కొర్రలు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు 3 నుండి 4 వాహనాల కొర్రలు రాబడిపై నాణ్యమైన సరుకు 2,800 నుండి 3,000, మీడియం 2,100 నుండి 2,200, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో 2 నుండి 3 వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు 3,600 నుండి 4,000, పచ్చ సరుకు 3,000 నుండి 3,100, కర్నూలులో 200 బస్తాల రాకపై 2,200 నుండి 2,470, కర్ణాటకలోని బళ్ళారిలో 800 బస్తాల రాకపై స్థానికంగా 2,650 నుండి 2,800, మీడియం 2,500 నుండి 2,700, సాధారణ రకం 2,500 నుండి 2,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. జొన్నలు కర్ణాటకలోని జొన్నల ఉత్పాదక కేంద్రాల వద్ద 3 నుండి 4 వేల బస్తాల సరుకు రాబడిపై 2,200 నుండి 2,600 ధరతో వ్యాపారమైంది.
ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు 2400 నుండి 2550, మిల్క్ వైట్ జొన్నలు 2700 నుండి 2800, పచ్చిజొన్నలు 3950 నుండి 4000, ఎరుపు రకం 2700 నుండి 2900. గుజరాత్లోని రాజ్కోట్లో 1500 బస్తాల రాకపై తెల్లజొన్నలు 3900 నుండి 3950, మీడియం 3500 నుండి 3700, పచ్చిజొన్నలు 2000 నుండి 2400, గిద్దలూరులో జొన్నలు 2250 నుండి 2350 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఉత్పాదక ప్రాంతాలలో ప్రతిరోజు 2 నుండి 3 వాహనాల రాకపై 2150 నుండి 2300, గుజరాత్లోని రాజ్కోట్లో 600 నుండి 700 బస్తాల రాకపై 2600 నుండి 3000. ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో 30 నుండి 40 వాహనాల సరుకు రాబడిపై ఎడిబుల్ రకం 3000 ధరతో మహారాష్ట్ర కోసం, పశుగ్రాసం సరుకు 2600 నుండి 2650 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్ కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.